ఈ సైక్లోన్ వల్ల సుమారుగా నలభై లక్షల మందికి ఇంపాక్ట్ ఉంటుంది. ప్రజా ప్రభుత్వం లక్ష్యం ఒకటే, లాస్ ఆఫ్ లైఫ్ అనేది ఉండకూడదు. ప్రోయాక్టివ్ గా సుమారుగా పదమూడు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో ఎక్కడైతే ముంపు ఉంటుందో, ఎక్కడైతే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇవాక్యుయేషన్ కూడా నిర్వహించడం జరిగింది. మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది ప్రెగ్నెంట్ ఉమెన్ ని కూడా, అంటే రాబోయే పదిహేను రోజుల్లో ఎవరైతే డెలివరీ చేస్తారో వాళ్ళని కూడా ప్రొయాక్టివ్ గా ఇవాక్యుయేట్ చేస్తాం జరిగింది. వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారం గానీ అన్ని కూడా ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా పంతొమ్మిది వందల ఆరు టెంపరరీ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేశాం. అక్కడ కావాల్సిన రిలీఫ్ మెటీరియల్స్ అన్ని కూడా ఇప్పటికీ పంపించాం. అన్ని చర్యలు తీసుకున్నాం. పదకొండు ఎన్డీఆర్ఎఫ్ టీంలు, పన్నెండు ఎస్డీఆర్ఎఫ్ టీంలు కూడా ఏర్పాటు చేసాం. రిజర్వ్ టీమ్స్ కూడా ఉన్నాయి. అవసరమైతే ఆర్మీ కూడా హైదరాబాద్ లో కంటింజెంట్ ఉంది కానీ వాళ్ళు కూడా స్టాండ్ బై లో ఉన్నారు. నూట నలభై ఐదు వుడ్ కటింగ్ టీమ్స్ కూడా రెడీగా ఉన్నాయి. మెడికల్ అండ్ హెల్త్ కి సంబంధించి సుమారుగా మూడు వందల ఇరవై ఐదు క్యాంప్స్ రెడీ చేసుకున్నాం. ఎనిమిది వందల డెబ్బై ఆరు ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా ప్రభుత్వం రెడీ చేసింది.